నమస్తే అండి. స్థలం కానీ, ఇల్లు కానీ, పొలం కానీ, అపార్ట్మెంట్ ఏదైనా సరే తొందరగా అమ్ముడు అవ్వాలంటే కొన్ని తంత్రాలు ఉన్నాయండి. తాళపత్ర గ్రంథాల నుంచి సేకరించబడిన తంత్రాలు. ఈ తంత్రాలు చేస్తే తప్పనిసరిగా చాలా తొందరగా మీరు అమ్మాలనుకున్న ఇల్లు కానీ, అపార్ట్మెంటు, ప్లాటు, పొలము, స్థలము ఏదైనా సరే, షాప్ అయినా సరే, ఏదైనా అమ్మాలనుకుంటే అది ఈజీగా అమ్ముడైపోద్ది. అది వన్ బై వన్ మీకు కొన్ని తంత్రాలు చెప్తాను. ఆ తంత్రాలు మీకు ఏది ఈజీగా ఉంటుందో ఆ తంత్రాలు చేసుకోవచ్చండి. మొదటిగా మీరు ఏదైనా అది ఇల్లు కానీ, అపార్ట్మెంట్, స్థలం, పొలం ఏదైనా అమ్మాలనుకుంటే ముందుగా ఆవు, దేశవాళీ ఆవు పంచకం, గోమూత్రం, ఈ పంచకము గోమూత్రము కలిపి శుద్ధి చేసుకోవాలండి. ఏమైనా దోషాలు ఉంటే కనుక ఈ ఆవు పంచకం, గోధూళి, ఆవు పేడ, దేశవాళీ ఆవు పేడతో రెండు కలిపి మిక్స్ చేసి చల్లటం వల్ల అక్కడ స్థలంలో ఉన్న దోషాలు ఏదైనా ఉన్నా సరే అది క్లియర్ అయిపోతుందండి. ఇది తప్పనిసరిగా చేయాలండి మొదటగా. రెండవ తంత్రం వచ్చి అమావాస్య వచ్చినప్పుడు ఒక బూడిద గుమ్మడికాయ తీసుకోండి. బూడిద గుమ్మడికాయ తీసుకుని ఈవినింగ్ 7 నుంచి 12 లోపల అక్కడ మీరు అమ్మాలనుకున్న ఇల్లు కానీ, స్థలం, పొలం ఏదైనా సరే అక్కడికి వెళ్ళి, ఇల్లు అయితే సింహద్వారము, స్థలం అయితే స్థలం కానీ పొలం కానీ మధ్యలో బూడిద గుమ్మడికాయ పైన ఆర్తికప్పారం పెట్టి మీరు నమస్కరించుకుని, ఈ స్థలంలో, ఈ పొలంలో, ఈ ఇంటిలో ఏదైనా దోషాలు ఉంటే గనక పోవాలి అని చెప్పి భగవంతుడిని స్మరణ చేసుకుని మీరు కుడివైపుకి 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు గుమ్మడికాయని మీరు అమ్మాలనుకున్న ప్రాపర్టీకి మీరు దిష్టి తీసి పగలగొట్టేసేయండి. ఆర్తికప్పారం పక్కనేసి గుమ్మడికాయని పగలగొట్టండి. ఆ పగలగొట్టిన ముక్కల పైన పసుపు కుంకుమ మీరు చల్లి నమస్కరించుకోండి.
మీకు ఇష్టమైన భగవంతుని. కానీ ఏ స్థలం పొలం ఏదైనా అమ్మాలనుకుంటే కనుక ముందుగా మీ ఇంటికి తప్పనిసరిగా మీ కులదేవతలు ఉంటారు. ఆ కులదేవతలకి కూడా మీరు మొక్కు తప్పనిసరిగా ఉండాలి. ఆ కులదేవతకి మీరు నమస్కరించుకుని, మీ ఇష్టమైన దేవత నమస్కరించుకుని ఈ స్థలము పొలం అమ్మడైపోవాలని నమస్కరించుకోండి. అలాగే మీ కులదేవతకి మీరు అమ్మాలనుకున్న ప్రాపర్టీ గురించి చెప్పుకుని పూజ చేసిన తర్వాత ఆ తల్లికి మీరు ఏదైనా ముడుపు కట్టి, అమ్మ మాత నువ్వు మా కులదేవతవి, మాకు ఈ స్థలం ఈ పొలం అమ్ముడైన తర్వాత నీకు చీరనో జాకెట్టనో ఏదో పెడతానని చెప్పి ఆ తల్లికి నమస్కరించుకోండి. ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చి ఒక జాకెట్ బ్లౌజు తీసుకుని, ఒక ఎర్రటి జాకెట్ బ్లౌజ్ తీసుకుని అందులో 2 పసుపు కొమ్ములు, 2 ఖర్జూరాలు, అలాగే కొద్దిగా చిన్న 50 రూపాయలు పెడితే చిన్న ఎండురేకు వస్తుందండి. ఈ ఎండురేకు, 2 పసుపు కొమ్ములు, మళ్ళీ చెప్తున్నానండి, 2 పసుపు కొమ్ములు, 2 ఖర్జూరాలు, చిన్న ఎండు ముక్క, చిన్న 50 రూపాయలు పెడితే ముక్క వస్తుంది. ఇది ఒక ఎర్రటి బ్లౌజ్లో ఇవన్నీ వేసి చిన్న మూట కింద కట్టి మీరు అమ్మాలనుకున్న ఇంటిలో ఈశాన్య వైపులో ఎవరికి కనిపించకుండా దాచిపెట్టేయండి. అలాగే స్థలము పొలం అయితే కనుక ఈశాన్యంలో చిన్న గుంట తీసి అక్కడ పెట్టేసి వచ్చేయండి. ఇది గ్రహాలు అనుకూలంగా లేనట్లయితే ఈ గ్రహాలకు అనుకూలంగా ఆకర్షించి ఇక్కడ ఎరుపు బ్లౌజ్ అంటే కుజుడికి, అలాగే పసుపు గురుడికి, ఇలాగ ఈ నవగ్రహాలకి సంబంధించిన వెండి ఇవన్నీ కూడా పసుపు కొమ్ములు ఇవన్నీ నవగ్రహాలకి సంబంధించిన ఆకర్షణమైన వస్తువులు కాబట్టి దీనివల్ల ఆ స్థలం, ఆ పొలం, ఆ ఇల్లు ఆకర్షణ పెరిగి అది తొందరగా అమ్ముడైపోద్ది. ఇది నాలుగో రెమెడీ అండి. అలాగే ఐదవ రెమెడీ, ఇది శనివారం కానీ మంగళవారం కానీ చేయాలండి. శనివారం మంగళవారం మీ ఇష్టమైనది ఏదైనా ఒక రోజున మీరు అమ్మాలనుకుంటున్న పొలము లేదా ల్యాండ్, ఇది ఏదైనా సరే సైట్లు, అక్కడికి ఒక ఎర్రటి జాకెట్ పీసు, కొబ్బరికాయ తీసుకెళ్ళండి. ఆ జాకెట్కి మామూలుగానే మనము పసుపు అనేది రాస్తాం కదా, వెళ్ళిన తర్వాత అక్కడ ఆ స్థలానికి నమస్కరించుకుని ఆ పీచు తీయలేని కొబ్బరికాయ ఉండాలండి. పీచున్న కొబ్బరికాయ కాదు, పీచు తీయలేని కొబ్బరికాయ. ఆ కొబ్బరికాయ ఈశాన్యం నుంచి ఆగ్నేయం మధ్యలో తూర్పుకి ఆ కొబ్బరికాయ ముట్టించండి. ఆగ్నేయం నుంచి నైరుతికి కొబ్బరికాయ ముట్టించండి. నైరుతి నుంచి వాయువుకి మధ్యలో కొబ్బరికాయ ముట్టించండి. స్థలం మధ్యలోకి వచ్చేసేయండి. అక్కడ ముట్టించిన తర్వాత ఈ నాలుగు దిశల్లో కొద్ది కొద్ది మట్టి తీసుకోండి. మట్టి తీసుకుని ఎర్రటి బ్లౌజ్ పీస్లో ఆ స్థలం మూలలో ఉన్న మట్టి తీసి ఈ కొబ్బరికాయ కూడా అందులో పెట్టి అక్కడ భగవంతు మనస్ఫూర్తిగా మీరు నమస్కరించుకుని, నాకు ఈ స్థలం తొందరగా అమ్ముడైపోవాలమ్మా అని చెప్పి భగవంతునికి విశ్వాసంతో భక్తితో మీరు ఆ కొబ్బరికాయ ఆ జాకెట్ పీస్లో పెట్టేసేసి ఈ మట్టి కూడా ఆ నాలుగు దిశలను మట్టి మధ్యలో మట్టి తీసుకుని అందులో వేసి మూట కట్టేసేసి ప్రవహించే కాలువ కానీ ప్రవహించే నది సముద్రం ఏదైనా సరే అందులో వేసేసేయాలి మీరు. ఇది బ్రహ్మాండంగా పనిచేసే రెమెడీ. అలాగే మరొక రెమెడీ, ఐదవ రెమెడీ. ఇది మీరు ఒక రోజున మీ జన్మ నక్షత్రం కానీ, మీ నామ నక్షత్రం, మీ పుట్టిన తారీఖును కానీ, లేదా పుట్టిన నక్షత్రంలో కానీ మీరు మీరు అమ్మాలనుకున్న సైటు లేదా పొలం, ల్యాండ్ ఏదైనా సరే అక్కడికి వెళ్ళి అడుగు లోతు మట్టి, అడుగు లోపల తాంత్రిక పద్ధతిలో చేసే రెమెడీ అండి ఇది. మినిమం అడుగు గుంట తీసి నాలుగు మూలన 4 అడుగులు గుంట తీసి అక్కడ కొద్ది కొద్ది మట్టి తీసుకోవాలండి. ఒక నల్లటి క్లాత్లో మట్టి తీసుకోవాలి. మట్టి తీసుకుని మధ్యలో ఉన్న మట్టి కూడా తీసుకుని ఒక నల్లటి గుడ్డలో కట్టి తెచ్చుకోరండి. మీరు పేపర్లోనో కవర్లో వేసి తెచ్చుకోకూడదు. తాంత్రికంగా చేయాలంటే తప్పనిసరిగా నల్లటి క్లాత్లో మీరు ఈ మట్టి సేకరించి ఇంటికి తెచ్చిన తర్వాత ఒక తెల్లటి క్లాత్లో ఈ శుభ్రపరిచి ఈ మట్టి, నేను ముందే చెప్పాను, స్థలం, ఇల్లు, పొలం ఏదైనా ముందే మీరు గోపంచకంతో కానీ గోధూళితో శుద్ధి చేసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ మట్టిలో మీరు గోపంచకం, గోధూళి, పసుపు వేసి శుద్ధి చేసుకోండి. ఒక తెల్లటి క్లాత్లో మట్టి పరుచుకుని మీకు బయట ఆంజనేయ స్వామి విగ్రహాలు అమ్ముతూ ఉంటారండి. అంటే తెల్ల జిల్లేడుతో హనుమాన్ విగ్రహాలు చేసి అమ్ముతారు. ఆ హనుమాను విగ్రహం తెచ్చుకోండి. తెచ్చుకుని మీరు ఈ దేవుడి మందిరంలో ఈ తెల్లటి క్లాత్లో వేసుకున్న మట్టి, అందులో పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి దేవునికి నమస్కరించుకుని అక్కడ మీరు తెచ్చుకున్న తెల్ల జిల్లేడు హనుమాన్ విగ్రహంకి పసుపు కుంకుమ పువ్వులతో పూజించి ఈ మట్టిలో మీరు తెల్ల ఆవాలు కలపాలండి. ఒక 50 గ్రాముల ఆవాలు, తెల్ల ఆవాలు తాంత్రికంగా చాలా అద్భుతంగా పనిచేసే పరిహారం. ఈ తెల్ల ఆవాలు ఆ తెల్లటి గుడ్డలు వేసి మూట కట్టేసిన తర్వాత మీరు తెచ్చుకుని తెల్ల జిల్లేడు చెట్టు హనుమాన్ విగ్రహానికి దగ్గర పెట్టి దేవుడి మందిరంలో మీరు హనుమంతుని బడబానల సూత్రమైనా చదవండి, లేదా హనుమాన్ చాలీసా అయినా చదవండి. అది చేతకు రాదంటే శ్రీరామ రామ జయరామ అని చెప్పి శ్రీరాముని ఈజీగా ఎవరైనా చదువున్నా లేకపోయినా శ్రీరామ శ్రీరామ జయరామ అని చెప్పి మీరు 108 సార్లు మంత్రం చదవండి. ఇలాగా మీరు ఒక 40 రోజులు ఇలా చేస్తున్న ప్రాసెస్లో మీకు ఆటోమేటిక్గా మీ పొలాలు స్థలాలు మీకు చాలా అద్భుతంగా అమ్ముడు అయ్యే ఆస్కారాలు 100కి 100 రూపాయలు ఉన్నాయి. అలాగే ఇల్లే అమ్ముడవ్వాలి, లేదా ఇల్లే రెంట్కి రావాలి, షాపే రెంట్కి రావాలనుకుంటే మీరు తెల్లటి క్లాత్లో ఆవాలు వేసి, తెల్ల ఆవాలు వేసి మూట కట్టి ఇదే హనుమాన్ విగ్రహం దగ్గర పెట్టి పూజించి ఒక 11 రోజుల నుంచి 40 రోజులు మీరు రోజు హనుమాన్ స్తోత్రము, రాముని మంత్రము, హనుమాన్ మంత్రము చదువుతున్నట్లయితే మీకు చాలా తొందరగా, ఎర్లీగా, చాలా ఫాస్ట్గా మీ స్థలాలు, పొలాలు, ఇల్లు ఏదైనా అమ్ముడైపోతుందండి. అలాగే మరి ఒక తంత్రం అండి. ఆల్మోస్ట్ ఇందులో 6 నుంచి 7 8 తంత్రాలు, మొత్తం 6, 7, 8 తంత్రాల వరకు నేను చెప్తున్నానండి. ఇది ఈజీగా మీరు ఒక 1 by 1 మీకు రాసుకోండి, ఒక పేపర్ మీద పెట్టుకుని పెన్ను తీసుకుని. ఇంకొక తంత్రం వచ్చి ఏదైనా రోజు, అది బుధవారం కానీ గురువారం కానీ ఏదైనా రోజున, శనివారం కానీ మీరు అమ్మాలనుకున్న స్థలం పొలం ఏదైనా సరే ఆ సైట్ దగ్గరికి వెళ్ళి మీరు అక్కడి నుంచి 4 దిక్కుల నుంచి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నుంచి, అలాగే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం నుంచి స్థలం మధ్య నుంచి, అంటే 9 దిక్కుల నుంచి మట్టి సేకరించాలి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ 4 దిక్కులు అవుతాయండి. అలాగే తూర్పుకిను ఉత్తరానికి తూర్పుకు మధ్యన ఈశాన్యం ఉంటుంది. అలాగే తూర్పుకిను దక్షిణానికి మధ్యన ఆగ్నేయం ప్లేసు, ఆగ్నేయానికి దక్షిణానికిను పడమర మధ్యన నైరుతి ప్లేసు, అలాగే పడమరకిని ఉత్తరానికి మధ్యన వాయువ్యం ప్లేస్. ఈ 8 దిక్కుల నుంచి గుప్పెడు గుప్పెడు మట్టి తీసుకోండి. అలాగే మధ్యలో ఉన్న మట్టి కూడా 9 దిక్కుల నుంచి మట్టి తీసుకోండి, ఇంటికి తెచ్చుకోండి. ఒక ఒక ప్లేట్లో వేసుకుని శుభ్రం పరచుకోండి. అందులో చెత్త చెదారం లేకుండా నీట్గా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకుని ఆ మట్టితో మీరు దేవుడి దగ్గర మీరు ఒక ప్లేట్లో కానీ ఒక క్లాత్లో కానీ ఒక తెల్లటి క్లాత్లో పసుపు రాసేసి ఆరబెట్టేసిన తర్వాత పసుపు క్లాత్లో అయిపోతుంది. ఈ మట్టిని ఆ దేవుడి దగ్గర ఉన్న ఒక ప్లేటు ఏదైనా తీసుకుని అందులో ఈ క్లాత్ వేసి అందులో మట్టి వేసి అక్కడ అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ మట్టిని పూజించి పసుపు నీళ్ళన్నీ చల్లిన తర్వాత మీరు శ్వేతార్కమైన అదే తెల్ల జిల్లేడు గణపతి విగ్రహాలు అమ్ముతారండి. అవి దొరకలేనట్లయితే చిన్న విగ్రహాలు, మట్టి విగ్రహాలు కానీ ఏదైనా చిన్న మట్టి విగ్రహం అయితే ప్రాబ్లం లేదు, మట్టి విగ్రహం. ఇది దొరకలేదంటే కనుక పసుపు వినాయకుడు చేస్తాం కదండి దేవుడి దగ్గర, ఆ పసుపు వినాయకుడికి మనము కుంకుమ బొట్టు అక్షంతలు అన్నీ పెట్టి అక్కడ దేవుడి దగ్గర పెట్టి ఈ మట్టిలో కూడా పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి నమస్కరించుకుని మీరు తెచ్చిన ఆ వినాయకుడిని కూడా మట్టిలో వేసి 11 రోజులు రోజు 108 సార్లు చొప్పున మీరు వినాయకుడిని మీరు నమస్కరించుకోండి. వినాయకుడి మంత్రాలతో అక్కడ జపం చేయండి. జపం అంటే గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః ఇదే మంత్రం 108 సార్లు చాలా ఈజీ, ఒక 10 మినిట్స్ లోపలనే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది 11 రోజులు అయ్యేసరికి మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి పరిహారం చేయండి. ఇవి మీరు ఈ 11వ రోజున ఈ మన స్థలం నుంచి పట్టుకొచ్చిన మట్టిలో పసుపు కుంకుమ వినాయకుడిని పెట్టి పూజించిన రోజు మట్టికి తప్పనిసరిగా ఈ పూజ అయితే చేయాలండి. ప్రతిరోజు చేయాలి 11 రోజులు. 11వ రోజున ఈ మనం ఒక తెల్లటి క్లాత్లో పసుపు ముంచిన క్లాత్ అని చెప్పాను కదా, దానిలో వేసిన ఈ మట్టి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ కూడా వినాయకుడి విగ్రహం అందులోనే పెట్టేసి దాన్ని మూట కింద కట్టి మీ స్థలంలో మీరు ఏదైతే అమ్మాలనుకుంటున్నారో ఆ స్థలంలో మధ్యలో తీసుకెళ్ళి దాన్ని గొయ్యి తీసి, చిన్న గొయ్యి తీసి అందులో పెట్టేసేసి పూజ చేయండి. పూజ చేసి నమస్కారం పెట్టుకుని ఈ స్థలం తొందరగా అమ్మడైపోవాలని చెప్పి నమస్కరించుకుని వచ్చేసేయండి. చాలా శీఘ్రంగా అయిపోద్ది. ఇదే తంత్రము ఇలానే చేసి ఈ తంత్రము మీరు స్థలంలోకి లేదా ఇల్లు అమ్మాలనుకుంటే ఇంటిలో మట్టి అనేది రావటం చాలా కష్టం. అది పల్లెటూరులో మట్టి అయితే పాసిబిలిటీ ఈజీగా తీసుకోవచ్చు, కానీ మీరు డాబా అయినా మేడ అయినా మీ ఇళ్ళల్లో మట్టి అనేది చాలా కష్టమవుద్ది. ప్రయత్నించండి, కొంచెం కొంచెం చిటికుడు చిటికుడు మట్టి వచ్చినా సరే మీరు ఇది చెయ్యొచ్చు. చెయ్యండి, చాలా అద్భుతంగా ఈ పరిహారాలు పనిచేస్తాయి. మళ్ళీ లాస్ట్ ఫైనల్గా ఇంకొక పరిహారం, మీ సైట్లో ఉన్న మట్టిని తీసుకుని, అది బుధవారము, గురువారము లేదా శనివారం మట్టి తీసుకుని తెచ్చుకున్న మట్టిని శివలింగంగా చేసి ఇంటికి తెచ్చుకుని శివలింగంగా చేసి మీరు నమక చమకాలు చదువుతూ శివుడికి పూజ చేస్తూ 11 రోజులు మీరు పూజ చేసిన పిమ్మట ఆ మట్టిని మీరు ఎక్కడి నుంచి తెచ్చారో, ఏ స్థలమైతే అమ్మాలనుకుంటున్నారో ఆ స్థలం దగ్గర మీరు చల్లేసినట్లయితే మీకు చాలా ఈజీగా మీకు ఈ పరిహారం చాలా తొందరగా మీరు అమ్ముకుంటారు. నేను చెప్పిన పరిహారాలు అన్నీ కూడా. అలాగే ఇంకొక చిన్న తంత్రం ఉంది. మీ స్థలం దగ్గరికి వెళ్ళి మీరు కూడా వెళ్తూ వెళ్తూ ఒక గోమతి చక్రం దేవుడి దగ్గర పెట్టి పూజించి పసుపు కుంకుమ రాసిన గోమతి చక్రాన్ని తీసుకెళ్ళి స్థలం దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుని, నాకు ఈ స్థలం అమ్ముడైపోవాలని చెప్పి నమస్కరించుకుని మీరు స్థలం ఉన్న ప్రదేశం నుంచి ఒక దూరంగా వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరం వచ్చేసి రావి చెట్టు మొదట్లో ఈ గోమతి చక్రాన్ని, నా స్థలం అమ్ముడైపోవాలనుకుంటున్నాను, ఈ స్థలం తొందరగా అమ్ముడైపోవాలని చెప్పి నమస్కరించుకుని ఆ గోమతి చక్రం మీరు పూర్తి చేసి రండి. ఇలాగ 2-3 పట్లు మీరు ట్రై చేస్తూ ఉండండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నేను చెప్పిన ప్రతి తంత్రాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి తాళపత్ర గ్రంథాల నుంచి సేకరించిన తంత్రాలు. అలాగే మరొక తంత్రం, ఇది దత్తుని తంత్రం. ఇది ఎందుకంటే దత్తుడి పూజలో దత్తాత్రేయ స్వామి ఆల్కహాల్ తీసుకున్నారు. ఆయన కథలు చదువుతున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆయన ఒక సిచ్యువేషన్లో ఆయన మీరు అది చదివితే మీకు అర్థమవుద్ది. ఇప్పుడు అది చెప్తే ఇది లాంగ్ అవుద్దని చెప్పట్లేదు. దత్తుడి తంత్రాల్లో కొన్ని కొన్ని తంత్రాల్లో దేవతలకి మద్యము మాంసము పెడతారనేది మీకు అందరికీ చాలామందికి తెలుసు. అలాగే దత్తుని తంత్రంలో ఆల్కహాల్ అది కొద్ది అంటే ఇంత కొంచెం ఇంత ఆల్కహాల్ ఇంత చిన్న సీసాల పట్టుకుని వెళ్ళి మీరు ఈ రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇల్లు పొలం ఏదైనా అమ్మాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ తంత్రం చేయొచ్చు. దీన్ని ఆ వ్యక్తి ఆ స్థలం గల యజమాని ఆ స్థలం దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుని తొందరగా అయిపోవాలని చెప్పి కొద్ది దూరంగా వచ్చిన తర్వాత మద్యం బాటిల్, ఆల్కహాల్ బాటిల్ని 3 సార్లు కుడికి 3 సార్లు ఎడమకి దిగదుడుచుకుని, అలాగే పైనుంచి కిందకి దిగదుడుచుకుని 7 సార్లు ఒక గుంట తీసి ఆల్కహాల్ మూత తీసి గుంట తీసి పూడ్చేయాలండి. ఈ తంత్రం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను చెప్పిన 7, 8, 9 తంత్రాల్లో మీరు ఇన్ని తంత్రాలు చేయాలంటే మీరు 1 by 1 చేసుకుంటూ రండి. కానీ పవర్ఫుల్గా మీరు ఏ తంత్రం చేసిన ఇందులో మీకు అన్నీ ఈజీగా అవ్వేటట్టుగానే తంత్రాలు ఉంటాయి. మనసు పెట్టి శ్రద్ధగా పెట్టి చేసినట్లయితే 40 రోజుల్లోనే మీరు అమ్మాలనుకున్న సైట్ కానీ ఏదైనా సరే మీకు చాలా అద్భుతంగా అమ్ముడవుతుంది. మరిన్ని ఇంకా తంత్రాలు మీ ముందుకి తీసుకురావాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా వీడియో లైక్ షేర్ చేయాలి. ఎందుకంటే అండి, ఒక వీడియో 10 మందికి నచ్చితేనే అది లైక్ చేస్తారు, అది మేము చెప్పక్కర్లేదు. ఈ లైక్ బటన్ నొక్కటం వల్ల చాలామంది ఎందుకులే అనుకుంటారు, కానీ లైక్ బటన్ నొక్కటం వల్ల ఇది వీడియోలో యూజ్ఫుల్ మ్యాటర్ ఉంది అని చెప్పి ఆ వీడియో 10 మందికి యూట్యూబ్ వారు దాన్ని షేర్ చేస్తారు. అది 10 మందికి కూడా అందుద్ది.
మీకు ఇలాంటి తంత్రాలు కావాలి, ఇంకా ఎన్నెన్నో తంత్రాలు ఉన్నాయి, ఆ తంత్రాలని కావాలనుకుంటే కనుక మీరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఇవి మీకు యూజ్ లేకపోయినా, మీకు అవసరం లేకపోయినా 10 మందికి ఈ తంత్రాలు చెప్పడం వలన చాలామంది రకరకాల టెన్షన్స్లో ఉంటారు, చాలా చాలా ఇబ్బందుల్లో ఉంటారు. కానీ ఈ తంత్రాలు చేయండి. ఇవి కాలక్షేపానికి టైంపాస్కి చెప్పే తంత్రాలు అయితే కాదు. మీరు చెయ్యండి, మీకు అద్భుతంగా మీకు 40 రోజుల్లో మీ స్థలం, పొలం ఏదైనా సరే, ఇల్లు అయినా సరే, అపార్ట్మెంట్ ఏదైనా సరే చాలా తొందరగా సేల్ అవుతుంది. Thank you.